మీరేం చేస్తారు? చెప్పులయ్యా, ఏదో వీడు సొమ్మ చిన్నట్టు చెప్తాడు. అసలు మీ మొక్కలు చూస్తే ఆధార్ కార్డు వాడి కంటే ఘోరంగా పెడతారు మీ మోకాలు. ఆ ధైర్యం నాకు ఎత్తున్నాడు దేవుడు మీ మోకాలు చూడ. కొంతమంది ఉన్నావా పోయావా తెలియక కొంతమంది అంటే కోపం వస్తుందా బాధ వస్తుందా తెలియక సగం చావాలి నేను. నాకేం కళ్ళు మూసుకొని వాక్యం చేయడం అలవాటే లేదు. నేను ఎడస వస్తుంటా కనబడుతున్నాను, వామో ఈ మనిషి కోపం వస్తుందా ఏంది లేపు వచ్చి అది పాత్ర రాదా ఏంది అన్నట్టు కొడుతుంది పెడతారు. చెప్పు దొరికేములా నాకనిపిస్తుంది వచ్చి ఆధార్ పాత్ర రాదు ఈ మనిషే అన్నట్టు పెడతారండి మోకాల. మాకు అప్పోలండి, నిజమండి, నా బాధ చెబుతున్నా సందర్భాన్ని నిజం. ఒక మాట పెడతారు, వచ్చే వారం పాతకు వచ్చి అడుగు, రేపు పిని పాస్టర్ వచ్చే వారం వస్తాడు సరా, నువ్వు దొరికేవు నువ్వు ఉతికి ఆరేసి పిండి క్లిప్పులు వేస్తున్నావు, నువ్వు ఏం వేస్తున్నావు క్లిప్పులు వేస్తున్నావు, అసలు ఉలుకు పలుకు లేకుండా ఉతికి ఆరేసి పిండి క్లిప్పులు వేస్తున్నావు, క్లిప్పులు వేస్తున్నావు, నువ్వేం చేస్తావు బట్టలకి గాలి వస్తే క్లిప్పులు వేస్తావు, అట్ట వేస్తున్నావు. వచ్చి ఆధారం ప్రార్థనకు వస్తే చూడు, నేను హల్లెలూయా లేదు, స్తోత్రం లేదు, ఆమె లేదు, ఏమీ లేదు, గట్టిగా ఉంటాం. కానీ మీరు మంచివాళ్ళండి, వచ్చే ఆదివారం కూడా వస్తారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మీ మంచితనానికి నేను ఫిదా అయిపోయిన, నిజం, మీ మంచితనం నేను అట్టర్ ఫ్లాట్ అయిపోయానండి, సూపర్. కానీ బాధ ఏంటంటే మనం లోక సంబంధాలు ఉండకూడదు, లోకమంలోనికి రాకూడదు. అది నా బాధ. నా బాధ ఏంటంటే నిన్ను తిడితే నాకు వంద రూపాయలు ఎవడు ఫోన్పే కొట్టడు, నిన్ను గట్టిగా అరితే నాకేదో మరేంది మా పిని పాస్టర్ అంటే బ్లెస్సింగ్ my son అని దేవుడు ఆశీర్వదించడం. నా బాధ ఏంటంటే ఆయనకి నేను లెక్క చెప్పాలి. నీ కోసం నన్ను అడిగితే ఏం చెప్పాలో తెలియక సగం చస్తున్నా, అంతకుమించి ఏం లేదు. ఏదో కోణం, ఏదో ఒక మాట చెప్పి, ఏదో ఒక వాక్యం చెప్పి నువ్వు దేవునికి దగ్గర చేద్దామన్న ఆశే కానీ నిన్ను ఒలుసుకొని తిందామన్న ఆలోచన అయితే నాకు లేదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు కొంతమంది ఒలుసుకొని తింటున్నారు జనాలు. ఏం చేస్తున్నారు? ఒలుసుకొని తింటున్నారండి. ఐదు వేలు సందా పెట్టు నీకు అద్భుతం జరుగుతుంది. ఒలుస్తున్నాం అంతే, సచ్చినట్టు ఒలిసి ఆడ పెడుతున్నాం అంతే. అది మనకు అవసరం లేదు. నేను నీ సొత్తును కోరట్లే, నేను నిన్నే కోరుతున్నాను. ఎందుకో తెలుసా? నాకు తెలుసు కోట్ల కంటే విలువైన ఆస్తి నీ ఆత్మ. నువ్వు దేవుని దగ్గర చేరావా అసలు నేను కోటేశ్వరుడు అయిపోతా అంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఓరి దుర్మార్గుడా, ఎంత ప్లాన్ ఎత్తివా, అట్టయితే నేను రాను అన్నట్టు పోయావు.
నరకానికి పోతావు. ఆ స్వప్నతో ఆలోచించి ఆ స్వప్నతో ఆలోచన నేనే అయిపోతున్నాను బాబు, నిజమేనేమో తెక్కొని వస్తున్నాడు అని. అబ్బే ఏం లేదు, ఒకటే ప్రయత్నం, బతకాలని కాదు, నిన్ను బతికించాలని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కోట మీద పెడతా నెల రోజులు బతకాలని కాదు, నిన్ను బతికించాలని. సెప్టెంబర్ నెల అంతా కూడా ఎటు పోకుండా ఎవడు పిలిచినా, మరి సెప్టెంబర్లో అంతా ఏం చేస్తావు అంటే ఏం లేదు, ఒంటి పూట ప్రార్థనలు ఉంటా, నా సంఘంతో ప్రార్థనలు గడుపుతా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎంత పెద్ద సంఘమో, ఎంత పది మంది వచ్చినా, ఇరవై మంది వచ్చినా, ఇద్దరు వచ్చినా సంఘమే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఓ పది వెయ్యి మంది వస్తే సంఘం అయ్యింది, ఓ లక్ష మంది వస్తే సంఘమా? కాదు. ఇద్దరు వచ్చినా ఒక్కరు వచ్చినా అసలు ఎవరు రాకపోయినా నేను నువ్వు నా ఇంటి వారు యెహోవానే, అది లెక్క. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. జాగ్రత్త, ఏ విధం వచ్చి అతన్ని దేవుని దగ్గర చేయాలని ఆశ, అంతమించి లేదు నా ప్రయత్నం ఇది. ఎందుకంటే నీ కోసం నేను లెక్క చెప్పాలి. నేను మరలా చెప్తున్నా, లెక్క చెప్పవలసిన వారికి నేను పని చేయాలి. నువ్వు ఎలా భక్తి చేయాలి? లెక్క చెప్పవలసిన రీతిలో భక్తి చేయాలి. మనం కనెక్ట్ అయితే దేవుని సన్నిధిలో ఉంటాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనం తల ఎత్తుకుని నిలబడతాం. పరలోకానికి విరోధమైన పాపం అసలేంటి? ఒకటే, దుర్వ్యాపారం. లోకపోక నెత్తినెక్కించుకొని తండ్రికి దూరం అయ్యాడు, దేవునికి దూరం అయ్యాడు. అంటే దేవుని సన్నిధి దూరం అయిపోయాడు. పరలోకానికి విరోధమైన పాపం అంటే అర్థం ఏంటంటే దేవుని దగ్గర రాకుండా, దేవుని సన్నిధికి రాకుండా, ఆదివారాల పంగనామాలు పెడతా, పాస్టర్ గారికి ఎగనామం పెడతా, చర్చికి ఎగనామం పెట్టి పాస్టర్ గారు ఎందుకు రాలేదామంటే రాలేదని పంగనామం పెడతా తిరిగితే పరలోకానికి విరోధమైన పాపం. నువ్వు ఆ పాపంలో చిక్కుకోకూడదు. మనం బ్రతికామంటే దేవుడే. లోకాన్ని చూడండి, ఎంతమంది రాలిపోతున్నారండి. మనకంటే ఆరోగ్యవంతులే, యోగ్యులే, రెప్పపడినారు, నేల కొరుగుతున్నారు. ఏ మంచి లేని మనల్ని ఎందుకు కాపాడుతున్నాడు దేవుడు? నాకు భలే ఆశ్చర్యం అండి. నేను దేవునికి ఏ రకం ఉపయోగపడను, ఏదో రవ్వంత ఏదో చిన్న కొద్దిపాటి సేవ, ఏదో విరామం లేకుండా చేసేంత ఎంత పెద్ద ఈరుని సూర్యుని కాదు. నన్ను బతికించాల్సిన అవసరం ఏముంది ఆయనకి? విరామం లేకుండా సేవ చేస్తున్న సేవకులు దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నారు. నాకు భలే ఏడుపు వస్తుంది. వాళ్ళు నీకు ఉపయోగపడే వాళ్ళు కదయ్యా, వాళ్ళని బ్రతికితే దేశానికి సేవ చేస్తారు. నేను బతుకుంటే గోవిందపురానికి సేవ చేసేది, నా సేవ ఏడకేక పరిమితం. వాళ్ళు ప్రపంచానికి సువార్త చేసే సేవకులు, వాళ్ళు బతికితే సేవ మోసుకొని పోతారు కదయ్యా. నాకు అదే ఆశ్చర్యం. అసలు ఏ మంచి ఉంది మనలో?
ఏ అర్హత ఉందని బతికిస్తున్నాడు దేవుడు నిన్ను నన్ను? గ్రహింపు వచ్చిందా? గమనానికి వస్తుందా? అంటే దేవుడు ఇంకా ఏదో ఆశిస్తున్నాడు మనకాడ. అది పూర్తి కాలేదు. అది మనం పూర్తి చేసిన రోజున మనం మన సేవ ముగించుకొని తండ్రి ఇంటికి చేరుతాము. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దావీదు గారి కోసం రాయమ, తన తరం వారికి సేవ చేసి మహిమలో చేర్చబడ్డాడు. అంటే ఇంకా ఏదో ఉంది, అది చేయి. అది చేయకుండా చచ్చావా దేవుని చేరలేవు, దేవుని దగ్గరికి వెళ్ళలేవు, దేవుని దగ్గర చేరలేవు. కనుక ఆయన చేరక మునిపే సాతానుగా నిన్ను చెరపకుండా నిన్ను భద్రం చేసుకో. దేవుని వాక్యం ద్వారా, దేవుని వాక్యం ద్వారా, దేవుని వాక్యం ద్వారా భద్రం చేసుకో. దేవుడు ఖచ్చితంగా యోగ్యమైన స్థితిలో మనల్ని నిలబెట్టగలడు. పరలోకానికి విరోధమైన పాపం చేయరాదు. ఆదివారం ప్రార్థనలు మానడం. నేను చెప్తున్నానండి, ఒక కొంతమంది అనుకుంటారు ఒక ఆదివారం వస్తే సరిపోదు అనుకునే వాళ్ళు ఉన్నారా? కుదరట్లేదా? కుదిరించుకో, ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి. నా ప్రయత్నం అంతా ఒకటే. శుక్రవారం నాకు తినదరకు పెడతాను ఉపవాస కూటం, సాయంత్రం పెడతాం ఊసిపోక కాదు, శనివారం విజ్ఞాపన కూటం, ఆదివారం అసలు ఒక మాటలు చెప్పాలంటే శుక్రవారం మొదలుకొని సెప్టెంబర్ ముప్పయో తారీఖు రోజు ప్రార్థనలే. కొంతమంది రోజు ప్రార్థనేనా, ఏం ప్రార్థనలో అని అట్టకారం చెప్పేవాళ్ళకి అంటానే, మరి రోజు తినడమేనా, ఇదేమి తిండి అనొచ్చుగా? అనం, తినాల. అంత కలితే నాలుగు సార్లు వేస్తాం, కుదిరితే ఐదు సార్లు కూడా వేసి పడేస్తాం. తినే కాడ మాత్రం ఇదేమి తిండో రోజు తిన అనం అనం. పెట్టే కోళ్ళు వేస్తాను ఉంటావు దంపుడు, పట్టే కోళ్ళు వేస్తాను ఉంటావు కక్కేదాకా. ఎంత దారుణం అండి. రోజు ప్రార్థన ఏంటంటే, అవును ప్రార్థనే. ప్రార్థన నేను అంటాను, వాక్యం దేవుని దగ్గర నడిపిస్తుంది. వాక్యం ఏం చేద్ది? వాక్యం నిన్ను పట్టుకొని దేవుని దగ్గర అబ్బాయిరా, ఏ ఆడేదో ఉండను, అది నీ చోటు కాదు రా అని నిన్ను లాక్కొస్తుంది వాక్యం. ఎక్కడికి? దేవుని దగ్గరికి. ప్రార్థన ఏం చేస్తుంది? సిగ్గు పడనక్కరలేనంతగా, ఎక్కడ కూడా సిగ్గుపడ అవకాశం లేదు. అట్లా ధైర్యంగా దేవుని ఎదురు నిలబెట్టొద్దు నిన్ను. గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఈ రెండు పక్షికి రెండు రెక్కలు ఎంత అవసరమో విశ్వాసికి వాక్యం ప్రార్థన అంతే అవసరం. ప్రార్థన చేయ వాక్యం విను, ప్రార్థన చేయ వాక్యం విను. ఈ నెల రోజులు అదే మనం చేయబోతున్నాం. వాక్యం ప్రార్థన, వాక్యం ప్రార్థన, వాక్యం ప్రార్థన, వాక్యం ప్రార్థన. ఒకటే ఏదో కోణం ఒక ఉజ్జీవాన్ని దేవుడు మనలో తీసుకొని రావాలి. పెద్ద మంద భయపడొద్దనలే, చిన్న మంద భయపడొద్దన్నాడు. ఏమన్నాడు? పెద్ద మంద భయపడొద్దనలే, చిన్న మంద భయపడొద్దన్నాడు.
కనుక కొద్ది మంది, పది మంది, ఇరవై మంది వీళ్ళ కోసం ఇంత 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 ఇన్ని ప్రార్థనలు పెట్టాలి. ఒక్కరు వచ్చినా తప్పదు తమ్ముడు, పాస్టర్ గారు, ఒక్కడొచ్చినా తప్పదు. దైవార్పితం, సమర్పితం, ఇంకంతేగా, మాట్లాడే పని లేదు. మనం దేవునికి లెక్క చెప్పాలి. ఏ విధము చేతనైనా శక్తి వంచన లేకుండా, శక్తి లోపం లేకుండా మనం దేవుని పని చేయుదుముగాక. అలా మేముందుగాక శక్తి వంచన లేకుండా, శక్తి లోపం లేకుండా దేవుని సన్నిధిలో నిలిచి వర్ధిల్లుదురుగాక. పాపాన్ని జయించే సామర్థ్యం మనం ఎక్కడ పొందుకోగలం? లోకాన్ని జయించే సామర్థ్యం, నీ శరీరాన్ని జయించే సామర్థ్యం, సాతాన్ని జయించే సామర్థ్యం దేవుని మందిరంలో పొందుకుంటాం. కనుక దేవుని మందిరానికి రావాలి, వాక్యం వినాలి, ప్రార్థన చేయాలి, మొరబెట్టాలి, కనిపెట్టాలి. ఇవి నువ్వు చేయగలిగితే దేవుడు నీకు మేలు చేస్తాడు. ఆయన కృప మనతో ఉండును గాక.